హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome to Radha Harshita village vlogs. Video చూసే ముందుగా లైక్ చేయండి. ఈరోజు వచ్చేసి గార్డెన్ పని అయితే మొదలుపెట్టాను అనమాట. ఈరోజు రెండో శనివారం అన్నమాట. పిల్లలకి సెలవు ఉంది. అలాగే ఇప్పుడు రెడీ చేసి పెట్టాము. మళ్ళీ కొన్ని ఆకుకూరకు సంబంధించిన సీడ్స్ వేయాలనుకుంటున్నాము. మళ్ళీ పిచ్చిగడ్డి మొలుస్తూ ఉంటుంది. అలా జరిగిపోతుంది. ఇక ఇంట్లో స్వామి మాలేసాడు, కార్తీక మాసం వచ్చింది. ఈ పూజలు వీటితోటే సరిపోతుంది అనమాట. ఈ రోజైతే ఒక చిన్న పనితోటి స్టార్ట్ చేసాం. ఇక చేయాలనిపిస్తుంది అనమాట. అంటే నిన్న వేరే పని ఉండి ఒంగోలు అయితే వెళ్ళాము. ఆ గులాబీ మొక్కలు, అలాగే కొన్ని కనకాంబరాల మొక్కలు అయితే తీసుకొచ్చాము. అలాగే కొన్ని సీడ్స్, కూరగాయ విత్తనాలు కూడా అయితే తీసుకొచ్చాము. అవి నేను ఏమేమి తీసుకొచ్చానో చూపిస్తాను. ఆల్మోస్ట్ ఏంటంటే ఇందాక అసలు గుర్తు రాలేదు. కనకాంబరాలు మొక్కలు అయితే వేసేసాను అనమాట. లేకపోతే అప్పుడు వేయకముందు చూపిద్దాం అనుకున్నాను, అయినా పర్లేదు, ఇప్పుడైనా వేసాను కాబట్టి మొక్కలు ఏ వైపున వేసాను, ఎలా వేసాము అవి అయితే చూపిస్తాను. అలాగే కొన్ని సీడ్స్ ఉన్నాయి కదా, అవైతే దగ్గర నుంచి అయితే చూపిస్తాను ఏమేమి తీసుకొచ్చాను. అలాగే గులాబీ మొక్కలు కూడా ఒక రెండు అయితే తీసుకొచ్చాను. సేమ్ కలరు కానీ కొంచెం వేరియేషన్ అయితే ఉందన్నమాట. చిట్టు గులాబీ, అలాగే పెద్ద గులాబీ, పింక్ కలర్ అయితే తీసుకొచ్చాను. ఇంకా కొన్ని విత్తనాలు తీసుకొచ్చాను కదా, కూరగాయ విత్తనాలు ఏం తీసుకొచ్చానో ఒకసారి అయితే చూడండి. ఇవి వచ్చేసి వంకాయ విత్తనాలు అనమాట. తెల్ల వంకాయలు అంటారు కదా అవి. ఉండు ఇలాంటివి కానీ అయితే ఉండమ్మా. ఇదిగో ఇలా ఈ ప్యాకెట్లో ఉన్నాయితే మనకి గ్యారెంటీగా మొలుస్తాయి అనమాట. ఇలా సపరేట్గా 10 రూపాయల ప్యాకెట్లు అయితే వస్తాయి. నావైతే ఒకసారి రావచ్చు, అంటే మొక్కలు రావచ్చు రాకపోవచ్చు అనమాట. కాకపోతే ఇదిగోండి, ఇవి అల్లుకునే పందిరి చిక్కుళ్ళు అనమాట. గుట్టగా ఉండే చిక్కుళ్ళు కూడా ఉన్నాయి. వాటికన్నా కొంచెం అల్లుకున్న చిక్కుళ్ళు అయితే కాయలు కొంచెం ఎక్కువ వస్తాయి అని ఇవైతే తీసుకొచ్చాను. 10 రూపాయలు ప్యాకెట్ అనమాట ఇది. ఇది కూడా వెయ్యాలి. అలాగే ఉండం నాన్న, ఇది వంకాయలు, తెల్ల వంకాయలు. ఎప్పటి నుంచో ఇవి వేయాలనుకుంటున్నాము. ఈ తెల్ల వంకాయలు ఒక్క రకమే తీసుకొచ్చాం అనమాట. నెక్స్ట్ వేరే రకం అయితే ఉన్నాయి ఇంకొక, అవి అయితే ఈసారి నెక్స్ట్ అయితే తీసుకొస్తాను. ఇవి నారు బుయ్యాలన్నమాట. ఇలాంటివి అయితే మనకి గ్యారెంటీగా వస్తాయి. అలాగే ఇక్కడైతే ఇదిగండి సొరకాయ, ఇలా రౌండ్ షేప్లో ఉంటుంది కదా సొరకాయ. ఇవైతే ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. ఇలా రౌండ్ షేప్గా ఉన్న ఈ సొరకాయ ప్యాకెట్ అయితే ఒకటి తీసుకొని, నేను మా చెల్లెలు 4 ప్యాకెట్లు అయితే తీసుకొని, అంటే 20 రూపీస్ అనమాట ప్యాకెట్ వచ్చేసి. ఇది ఓపెన్ చేయమ్మా. అయితే ఇక నాకు సొరకాయలు కదా, ఇక ఎందుకులే, అదే గోంగూర విత్తనాలు అయితే ఒక 20కి అలా తీసుకున్నా బాగుంటుంది, సరిపోతాయి, ఎక్కువ కావాలి కాబట్టి. ఇక ఇవైతే ఎందుకు, ఒక చెట్టు అయినా కూడా సరిపోతుంది అనమాట. ఒక చెట్టు అయినా చాలా ఎక్కువ అల్లుకొని కాయలు వస్తాయి కదా.
అందుకని ఇద్దరమే ఇలాంటి ప్యాకెట్లు తీసుకొని రెండు రెండు అయితే చేసుకున్నాను. ఇదైతే నేను అచ్చంగా ఒకటే తీసుకున్నాను అనమాట. సీడ్స్ వెయ్యాలి కాబట్టి ఎక్కువ చెట్లు కావాలి కదా, వంకాయ చెట్లు. ఇవేంటంటే గట్టిగా ఒక చెట్టు వచ్చినా చాలు, చాలా ఎక్కువ కాయలు వస్తాయి అన్నమాట. అందుకే రెండేసి బీరకాయ ఒక ప్యాకెటు, అలాగే ఇప్పుడు రౌండ్ షేప్లో ఉంటుంది కదా సొరకాయ, అది ఒక ఇదనమాట. అలాగే ఇది వచ్చేసి పొడవు సొరకాయలు అనమాట. అందుకని ఇద్దరం సరిసగం అయితే చేసుకున్నాము. 3 ప్యాకెట్లు వచ్చేసి. నాకు ఎన్ని సీడ్స్ వచ్చినాయో దానికి కూడా అన్ని సీడ్స్ అయితే వచ్చినాయి. ఇలా తెలివిగా అయితే మేమిద్దరం ఇలా పంచుకున్నాం అనమాట. ఇప్పుడైతే ఇదిగండి, ఇవి వచ్చేసి వంకాయ సీడ్స్ అయితే ఇక్కడ వెయ్యాలి, అక్కడ వెయ్యాలి. ఇప్పుడైతే మేము ఈ రోజైతే ఉదయాన్నే మొదలు పెట్టేసాం అనమాట. ఎలాగో అయ్యో కనకాంబరాల చెట్లు వేసాం కాబట్టి ఇవి కూడా వేసేస్తే, నేలలో వేసేస్తే వాటర్ పోస్తూ ఉంటే త్వరగా మనకి మొలిసిపోతాయి కదా. ఇప్పటికే చాలా లేట్ అయిపోయినాయి అనమాట.
ఈరోజైతే సెకండ్ సాటర్డే, అలాగే నెక్స్ట్ రోజు సండే కాబట్టి పిల్లలకి 2 డేస్ సెలవు వచ్చింది కదా, అందుకోసం ఇక్కడైతే ఈ గార్డెన్ పని అయితే మొదలు పెట్టామన్నమాట. అంటే విత్తనాలు వేయటం. అసలు ఈసారి అయితే లేట్ అయిపోయిందనమాట బాగా ఈ సీడ్స్ వేయటం. ఎప్పుడు ఏదో ఒక పని ఎక్కువగా నాకేంటంటే కొంచెం స్టిచ్చింగ్ పని అయితే ఉంటుంది అనమాట. అందువల్ల కొంచెం కుదరట్లేదు. ఈసారి అయితే కొంచెం నిర్లక్ష్యమే చేశాను. లేకపోతే ఈ పాటికల్లా ఆకుకూరలు, గోంగూర, అలాగే కొన్ని కాయగూరలు ఇవన్నీ ఫుల్ గ్రీనరీగా ఇంట్లోకి బయట కొనే పని లేకుండా ఇంట్లోనే మాకు సరిపడా ఈ కూరగాయ మొక్కలు అయితే వేసి ఉండేదాన్ని. కానీ ఎప్పుడు చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ కుదరట్లా. అలాగే మొత్తానికి ఈ రోజైతే కుదిరింది. ఇంకా ఈ రోజైతే కొన్ని కాయగూరలు సీడ్స్ అయితే వేస్తున్నాను. ఇంకా ఆకుకూర సీడ్స్ అయితే తీసుకురాలేదు. వర్షాకాలం మంచుకాలం కూడా స్టార్ట్ అయ్యిందనమాట. అంటే ఈసారి లేట్ చేశాను అనమాట. అచ్చంగా ఏంటంటే మన గార్డెన్లో అంతకుముందుకి వంకాయ మొక్కలు అయితే ఉన్నాయి. వంకాయ మొక్కలు వేసాను, 1 ఇయర్ అయితే వచ్చినాయి అనమాట. అవి అయితే ఇక అవి కూడా పీకేసాను. సేమ్ ప్లేస్లో, అంటే వంకాయ మొక్కలు వేసాను కదా, సేమ్ ప్లేస్లో కనకాంబరాల మొక్కలు నేను ఈసారి నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను అనమాట. ఈ వీడియోలో అయితే తీద్దాం అనుకున్నాను, తీయలేదు. కానీ ఇక్కడైతే చూడండి వంకాయ నారైతే పోస్తున్నారు అనమాట. ఇక్కడ ఈ ప్యాకెట్ వచ్చేసి చాలా బాగా మొలుస్తాయి. ఇక ఒక ప్యాకెట్ అయితే తీసుకొచ్చాము. నాదైతే కొంచెం అలా పాదిలాగా తీసేసి ఆ వంకాయ సీడ్స్ అయితే వేసాము అనమాట. ఇక్కడైతే ఇదిగండి, ఇక్కడ ఇవి సొరకాయ ఉన్నాయి కదా, సొరకాయ, బీరకాయ, అలాగే సొరకాయ విత్తనాలు వచ్చేసి 2 రకాలన్నమాట. ఇక ఇవే పిల్లల చేత అయితే చేపిస్తున్నాను. ఎప్పుడు అప్పుడప్పుడు ఏంటంటే ఇలా ఖాళీగా ఉన్నప్పుడు పిల్లలకి స్కూలు సెలవులు ఉన్నప్పుడు కొంచెం చిన్న చిన్న పనులు, ఇలాంటి గార్డెన్ పనులు ఉంటే అవే కదా ఏవైనా కొంచెం చిన్న చిన్న పనులు పిల్లల చేత ఇలా చేపిస్తుంటే వాళ్ళకి కూడా అలవాటు అవుతుంది. కాకపోతే యాక్టివ్గా కూడా చేస్తారనమాట. అలాగే మనం వదిలేయటం వల్ల వాళ్ళకి ఏంటంటే ఇక నా పెద్ద అయితే ఏ పని చేయాలన్నా బద్దకిస్తారనమాట. కానీ మా పిల్లలైతే అలా కాదు, చాలా యాక్టివ్గా ఏ పని చెప్పినా చేస్తారు. అందుకోసం ఏంటంటే ఖాళీగా కూడా ఉండకుండా మన ఇంటి ముందు ఉన్న ఈ ప్లేస్ ఉంటుంది కదా, వేస్ట్ అవ్వకుండా ఇలా నేను కూరగాయ మొక్కలు అయితే వేస్తాను. కాకపోతే ఈసారి కొంచెం లేట్ అయిపోయిందనమాట. అలాగే ఇక్కడైతే చూసారా, మా పెద్దోడైతే సొరకాయ విత్తనాలు అయితే వేసాడు. ఇంతటితోటి ఈ సీడ్స్ వేయటం అయితే అయిపోయినాయి. మొక్కలు వచ్చిన తర్వాత కనకాంబరాలు మొక్కలు, అలాగే కొన్ని విత్తనాలు వేసాము కదా, సొరకాయ, బీరకాయ, ఇవన్నీ మొక్కలు వచ్చిన తర్వాత అయితే నేను నెక్స్ట్ వీడియోలో అయితే చూపిస్తాను. అదే నెక్స్ట్ అంటే దీని తర్వాత కాదు, మొక్కలు వచ్చిన తర్వాత ఎలా వచ్చినాయో. ఇక్కడైతే చూడండి, డీమార్ట్కి అయితే వెళ్ళాను కదా ఈరోజు. ఈసారి ఏంటంటే ప్రత్యేకంగా డీమార్ట్ నుంచి తీసుకొచ్చిన ఈ సరుకులు అయితే నేను వీడియో అయితే ప్రత్యేకంగా తీయకుండా, అంటే కొన్నే తీసుకొచ్చాను అనమాట. అందుకోసం ఇవైతే చూపిస్తున్నాను. మినపగుళ్ళు డీమార్ట్లో చాలా బాగుంటాయి. అలాగే ఇప్పుడు మా స్వామి మాల వేస్తున్నాడు కాబట్టి మాకు టిఫిన్లు 2 పూటలు ఉంటుంది. మధ్యాహ్నం అన్నం అంటే శివాలయం కాడైతే తింటున్నాడు అనమాట. అందుకోసం కొన్ని టిఫిన్కి సంబంధించిన ఈ కొన్ని గ్రోసరీస్ అయితే తీసుకున్నాను. ఉప్మా రవ్వ, ఇడ్లీ రవ్వ, మినపప్పు, అంటే మినపగుళ్ళు, అలాగే వేరుశనగపప్పు. ఇవైతే మెయిన్గా ఏంటంటే 2 పూటల టిఫిన్ కాబట్టి ఇవి ఉంటే మనకేంటంటే బయట కొనే పని లేకుండా కొంచెం మనీ సేవ్ చేసుకోవచ్చు. ఆ స్వామితో పాటు మేము కూడా ఒకేసారి తినటానికి ఉంటుంది అనమాట. ఉదయాన్నే పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు అన్నం తిని వెళ్ళాలంటే తినలేరు అనమాట. అందులో మేము ఏంటంటే ఇప్పుడు వెజిటేబుల్ కర్రీస్ కదా మాయి, అందుకని ఉదయాన్నే తినలేరు. ఇలాంటి టిఫిన్ కానీ ఉంటే మనకి అన్నం కూడా అంటే రైస్ కూడా సేవ్ అవుతుంది అనమాట. ఇప్పుడైతే డిమార్ట్ నుంచి తీసుకొచ్చిన ఈ సరుకులన్నీ ఈ డబ్బాలు అయితే సర్దేశాను. ఎప్పటికప్పుడు డబ్బాలు ఖాళీ అవుతుంటాయి కాబట్టి అవి నేను ఒకేసారి అన్నీ పడేసుకొని కడిగేయకుండా ఖాళీ అయింది ఖాళీ అయినట్టే నేను కడిగేసి పక్కన పెట్టుకుంటాను అనమాట. అప్పుడు ఇలాంటి గ్రోసరీస్ అయిపోయిన ఈ డబ్బాల్లో తెచ్చుకున్నప్పుడు సర్దుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా నేను డిమార్ట్ నుంచి తీసుకొచ్చుకున్నాయి ఈ చిన్న క్లిప్ అయితే ఈ వీడియోలో అయితే యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఏంటంటే నేను ప్రత్యేకంగా అయితే చేస్తాను ఆ వీడియో సపరేట్గా, ఇంకా కొన్నే కాబట్టి అందుకు నేను ప్రత్యేకంగా అయితే ఈ వీడియో అయితే చేయలేదు. ఇప్పుడైతే గ్రాసరీస్ కొన్ని అంటే టిఫిన్కి సంబంధించినవి మొత్తం అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇక పెద్ద పెద్దగా ఎక్కడైతే కొనకుండా. ఇదిగండి ఇక్కడైతే చూసారా చిన్న హాట్ బాక్స్ అనమాట. 169 రూపాయలు అంటే 170 రూపాయలు. ఇది చాలా బాగుంది. ఏదన్నా కొంచెం కూరలు మిగిలినప్పుడు వేసుకోవచ్చు, చపాతీలు వేసుకోవచ్చు. అందుకోసం అంటే ఇడ్లీ కొంచెం మిగిలిపోయినా కూడా దీంట్లో కొంచెం హార్డ్గా అంటే కనీసం ఒక పావు గంట సేపు అయినా వేడిగా ఉంటాయి కదా, అందుకని ఈ చిన్నదైతే తెచ్చుకున్నాను. ఆల్మోస్ట్ నాకు కొంచెం పెద్దదైతే ఉంది. అలాగే ఈ డబ్బా వచ్చేసి ఆ దోసపిండి, దీంట్లో మిగిలిన దోసపిండి కానీ ఇడ్లీ పిండి కానీ పెట్టుకొని పోసుకొని ఆ ఫ్రిడ్జ్లో అయితే స్టోర్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మాకు బాగా టిఫిన్ ఖర్చు ఉంటుంది కాబట్టి అందుకోసం ఇవైతే తెచ్చాను. ఇంతేనండి, డీమార్ట్ నుంచి ఇవే తెచ్చాను. వీడియో నచ్చితే లైక్ చేయండి.